ఇంటి ఇల్లాలు ఆలస్యంగా నిద్రలేస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో తెలుసా? హిందూ సాంప్రదాయంలో గృహిణి ఇంటి మహాలక్ష్మిగా భావిస్తారు. ఒక కుటుంబం యొక్క సుఖ సంతోషాలు, అభివృద్ధి ఆ ఇంటి ఇల్లాలు పాటించే అలవాట్లపైనే ఆధారపడి ఉంటుంది. గృహిణి సూర్యోదయానికి ముందే నిద్రలేవడం అనేది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, అది ఇంటికి సానుకూల శక్తిని ఆహ్వానించే ఒక మార్గం. సూర్యోదయానికి ముందే ఇల్లు శుభ్రం చేసుకుని వాకిలి చిమ్మి ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట కొలువై ఉంటుందని పెద్దల నమ్మకం. దీనికి విరుద్ధంగా పొద్దుపోయే వరకు నిద్రించడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరిగి దరిద్రలక్ష్మి ప్రభావంతో ఆర్థిక ఇబ్బందులు మరియు కలహాలు తలెత్తే అవకాశం ఉందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. ఆధ్యాత్మిక కోణంతో పాటు తెల్లవారుజామునే నిద్రలేవడం వల్ల గృహిణికి అపారమైన ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి.